హీరోలు ప్రస్తుతం సినిమాలే కాకుండా ఇతర వ్యాపారాలపైనా దృష్టి సారిస్తున్నారు. రెమ్యునరేషన్ తీసుకున్నామా, సినిమాలో నటించామా అన్నట్లుగా కాకుండా రకరకాల ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారు. కొందరైతే రెమ్యునరేషన్లు కాకుండా షేర్లు తీసుకుంటున్నారు. కొన్ని ఏరియా హక్కులు తీసుకుంటున్నారు. లాభాల్లో ప్రాఫిట్స్ కావాలని అడుగుతున్నారు. మరికొంతమంది హీరోలైతే ఏకంగా తమ తమ పేర్ల మీద మల్టీప్లెక్స్లను ప్రారంభించేసుకుంటున్నారు. ఏషియన్ సునీల్ టాప్ హీరోలందరితో కలిసి మల్టీప్లెక్స్ కట్టిస్తున్నారు. మహేష్ బాబుతో కలిసి ఏఎంబీ, అల్లు అర్జున్తో కలిసి త్రిబుల్ ఏ కట్టించాడు. ఇక ఇప్పుడు సుదర్శన్ థియేటర్ను ఏఎంబీ విక్టరీ అని కట్టిస్తున్నారట. అందులో మహేష్ బాబు, వెంకటేష్ భాగస్వాములు కానున్నారట. ఇదే దారిలో రవితేజ సైతం మల్టీప్లెక్స్ మీద కన్నేశాడని తెలుస్తుంది. ఉప్పల్ సైడ్ ఈ మల్టీప్లెక్స్ను నిర్మిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏఆర్టీ పేరుతో ఈ మల్టీప్లెక్స్ రాబోతుందట. ఈ మల్టీప్లెక్స్కు పూజా కార్యక్రమాలు ఆదివారం జరిగినట్లుగా సమాచారం. ఇక రవితేజ చివరగా ఈగల్ సినిమాతో వచ్చాడు. అంతకుముందు టైగర్ నాగేశ్వరరావు అని పర్వాలేదనిపించాడు. దానికంటే ముందు ధమాకా అంటూ హిట్ కొట్టాడు. ఒక హిట్టు, రెండు మూడు ఫ్లాపులు అన్నట్లుగా రవితేజ కెరీర్ సాగుతుంది. ఈగల్ మూవీకి మంచి పేరైతే వచ్చింది. కానీ అంతగా కలెక్షన్స్ అయితే రాలేదని తెలుస్తుంది. అంత వర్కౌట్ కాలేదని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈగల్ సీక్వెల్ కూడా రానున్న సంగతి తెలిసిందే. కానీ ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ మాత్రం ఇంకా ప్రకటించలేదు. ప్రస్తుతం రవితేజ మిస్టర్ బచ్చన్ అంటూ హరీష్ శంకర్ దర్శకత్వంలో చేస్తున్నాడు. రైటర్ భానుతో రవితేజ తన కొత్త మూవీని ప్రకటించిన సంగతి తెలిసిందే.